సహోదరి సహోదరులకు ప్రభునందున వందనాలండి. అందరూ బాగున్నారండి? ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుంచి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. ఏంటంటే మరి మత్తయి రాసిన సువార్త ఏడో అధ్యాయం ఇరవై రెండు వచనంలో మనకి అక్కడ భక్తులు కనపడతారు. ఏమంటే, ప్రభువా, మేము నీ నామంలో దెయ్యాలను వెళ్ళగొట్టాము, మేము నీ నామంలో ప్రవచించాము, నీ నామంలో అనేకమైన అద్భుత కార్యాలు చేసామని వారు ఎంతగానో ప్రభుని వేడుకుంటారండి. అయితే ప్రభువు, నేను మిమ్మల్ని ఎన్నడూ చూడలేదు, అక్రమం చేయవారు నా యొద్ద నుండి పొండన్నాడు. అయితే ఇక్కడ అక్రమం చేశారా? మరి దేవుని యొక్క నామంలో అనేకమైన అద్భుతాలు చేయటం అంటే మరి చాలా గొప్ప విషయం అండి. ఏంటంటే ఆ ధన్యత మరి ఎవరికో కానీ దేవుడు ఎవడు కానీ ఇక్కడ ఈ భక్తులకి ఇచ్చాడంటే ఒకసారి చాలా మనం ఆలోచించవలసిన విషయం. అసలు ఆ దేవుడు ఎవరికి ఎవరినంటే గొప్ప అని నిజంగా చెప్పాలంటే మరి జరగబోయేది చెప్పడం, మరి దెయ్యాలను వెళ్ళగొట్టడం, అద్భుత కార్యాలు చేయటం అన్నది ఆనాడు యేసుక్రీస్తు వారు చేశారు. వారి తర్వాత శిష్యులు చేశారు. తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఆ ధన్యత దేవుడు ఇచ్చాడు. అది ఎంత గొప్ప విషయం అంటే అది ఎంత కష్టపడితేనే కానీ ఆ విషయం అదంత గొప్ప వరాలు దేవుడు ఎవడు. కాకపోతే అప్పుడు కష్టపడ్డారు వాళ్ళు. కష్టపడి ఆ వరాన్ని దేవుడి దగ్గర నుంచి పొందుకున్నారు, సంపాదించుకున్నారు. అయితే మరి ఇక్కడ మనం చూస్తే దేవుడు మీరెవరు నాకు తెలియదు, అక్రమం చేయవల్లారా నా యొద్ద నుండి పొండి అని ఎందుకన్నాడు? అయితే చాలా మనం లోతుగా ఆలోచించాలి. వీరు ప్రారంభంలో చాలా క్రమశిక్షణగానే ఉన్నారండి. ఎందుకంటే వారు దేవుని నామంలో అనేకమైన కార్యాలు చేశారు, దేవుని నామంలో అనేకమైన అద్భుతాలు చేశారు, దేవుని నామంలో అనేకమైన యొక్క దెయ్యాల్ని ఎల్లగొట్టారు. జరగబోయేది ప్రవచించి ముందరే చెప్పేసేవారు. ఇంత గొప్ప విషయాన్ని వారు పొందుకున్నారు. అప్పుడు చాలా భక్తిగా ఉన్నారు, చాలా నమ్మకంగా ఉన్నారు, చాలా ఆత్మీయంగా ఉన్నారు. అక్రమం అంటే ఏంటండి అసలు? కొన్ని విషయాలు మనం లోకంలో తెలుసుకుంటే వీడు చాలా అక్రమంగా సంపాదించాడు రా, వీడు చాలా అక్రమంగా మాట్లాడుతున్నాడు రా, వీడు చాలా అక్రమైన సంబంధాన్ని పెట్టుకున్నాడు రా. అక్రమం సంబంధం, అక్రమంగా సంపాదించటం, అక్రమంగా మాట్లాడటం, ఇక్కడ అక్రమం చేశారని దేవుడి వాక్యం మనకు సెలవిస్తుంది. నిజంగా పాపం వేరు, మహాపాపం వేరు, ఘోరం వేరు, మహాఘోరం వేరు. మరి అన్యాయంగా అక్రమంగా నాదంతా కూడా తీసేసుకున్నాడు రా అంటారు. నిజంగా అక్రమం అంటే ఇది చాలా క్షమించరాందండి. నిజంగా మనం కూడా చాలామందికి అక్రమంగా మనం మాట్లాడుతూ ఉంటాం, అక్రమంగా తీసుకుంటాం, అక్రమంగా సంపాదించుకుంటూ ఉంటాం. కానీ అది మంచి పద్ధతి అంటే కాదండి. ఇక్కడ వారు ముందు ప్రారంభం జీవితం బాగానే ఉంది, ముందుగా బాగానే మరి దేవుని యందు భయభక్తులతో ఉన్నారు. వారికి ఎప్పుడైతే ఈ అద్భుతాలు చేయడం, ఈ దెయ్యాన్ని వెళ్ళగొట్టడం, ఈ ప్రవశించే వరాలు వారికి ఎప్పుడైతే మరి దేవుడు ఇచ్చాడో కొంతకాలం బాగానే ఉన్నారు. తర్వాత వారు ఏం మొదలుపెట్టారంటే అక్రమం చేయటం మొదలుపెట్టారు. దేవుడు చేసేది, దేవుడు ఇచ్చినది, దేవుడు వాళ్ళకి ఇచ్చిన తలాంతిని దేనికి ఆడారంటే వాళ్ళు అక్రమంగా ఆడారు, అక్రమంగా సంపాదించడానికి ఆడారు, అక్రమంగా మాట్లాడడానికి, అక్రమంగా దోసుకోవడానికి వాళ్ళు వాడారు. దానికి అర్థం అదే. మరి అక్రమం అంటే ఏంటండి? దేవుడే అసలు మిమ్మల్ని మేము చూడలేదు, అసలు మీరు ఎవరో పొండి అన్నాడు. వారికి అంతకు ముందు ఎంత ధన్యత ఉందండి. ప్రభుని నామంలో వెళ్ళగొట్టమని వారే సాక్ష్యం ఇస్తున్నారు. వెళ్ళగొట్టారు. వెళ్ళగొట్టకుండా బైబిల్ గ్రంథంలోకి అక్రమం. మరి ఈ రోజుని అక్రమము దేవునికి వాళ్ళకి మధ్యన నిలబడిపోయి ఎవరికి దూరం చేసిందంటే దేవునికి దూరం చేసింది, దేవుని రాజ్యానికి దూరం చేసింది. ఆ రోజు నోవాహు కాలంలో అక్రమంగా ప్రవర్తించారు జనులు. అప్పుడు నోవాహు ఏతే తలుపు మళ్ళీ తీసేస్తాడని ఆ దేవాతి దేవుడే ఆ ఓడ తలుపుని వేసాడు. అది ఎవరికన్నా తీయడానికి వస్తుందా? ఆ అక్రమం ఏమైందంటే వారు ప్రాణాలను పోగొట్టుకోవడానికి మరి దారి తీసింది. ఇవాళ మరి అక్రమమైన సంబంధం, అక్రమము సంబంధం, అక్రమంగా సంపాదించటం, అక్రమంగా మాట్లాడటం, అన్యాయంగా మరి ప్రవర్తించటం అన్నది చాలా ఘోరంగా ప్ర మరి నడుస్తుంది. చాలా ఘోరం అది. ఎందుకంటే అది ఎంత ఘోరం అంటే నిజంగా ఈ లోకంలో న్యాయం అన్నది లేదండి. ప్రతిదానికి కూడా అక్రమమే ఉంది, అన్యాయమే ఉంది. ఆనాడు న్యాయమైన పద్ధతిలో వీళ్ళు ఎల్లుంటే దేవాతి దేవుడు ఆ మాట వేరినాడు. ఎందుకంటే అక్రమం చేయవల్ల నా యొద్ద నుండి పొండి అన్నాడు. నిజంగా ఎంత బాధ అండి. ఈ లోక సంబంధం కోసం, ఈ లోకమైన సంపాద కోసం, ఈ లోకమైన మరి ఆనందాల కోసం మనము మన దేవాతి దేవుణ్ణి యొక్క మరి కలుసుకునే ఆ టైంలో మరి అడ్డొచ్చేసింది అడ్డొచ్చేసి దేవాతి దేవుణ్ణే దూరపరిచేసుకున్న కన్యకులు పది మంది మరి సిద్ధుల్లో నూనె ఏమైనా ఉందా? వారు అక్రమానికి పాల్పోయారు. సిద్ధుల్లో నూనె లేదంటే అక్రమం చేశారు, అందుకని వారికి ప్రవేశం లేదు. ఐదుగురే వెళ్ళగలిగారు. ఈరోజు నువ్వు నేను కూడా మరి చాలా అక్రమానికి లోబడుతున్నామా? చాలా అక్రమమైన సంబంధాలు పెట్టుకుంటున్నామా? అక్రమమైన మాటలు మాట్లాడుతున్నామా? అక్రమైన సంపాదన సంపాదించుకుంటున్నామా? మనం ప్రతి విషయాన్ని దేవునికి లెక్క చెప్పాలి. ఇవాళ సేవకులంటే మరి ప్రతి ఒక్కరు బైబిల్ ఇచ్చుకుని తయారైపోతున్నారు, వీళ్ళు అక్రమంగా సంపాదించడానికి అని ఒక పేరు వచ్చేసిందండి, వచ్చేసింది. ఎందుకంటే బైబిల్ ఇచ్చుకుని సేవ చేయటం అంటే వీళ్ళు పొట్టకూటికి సేవ చేస్తున్నారు, వీళ్ళు అక్రమంగా సంపాదించడానికి సేవ చేస్తున్నారు, వీళ్ళ పిల్లికి కూడా బెచ్చమేయరు, అడుక్కునోడు కూడా రూపాయరు అనే మాటలు వినపడిపోతున్నాయండి. ఎవరి కోసం? మన సేవకుల కోసం. ఒక్కసారి ఆలోచించండి. మనం ఆనాడు రాయించిన మాటలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఏమన్నాడు? అక్రమం చేయువారులారా నా యొద్ద నుండి పొండి. ఈ లోక సంబంధమైన అక్రమం మనల్ని దేవుని దగ్గరికి తీసుకెళ్తుందంటే తీసుకెళ్తుంది. ఈ లోక సంబంధమైన అక్రమాన్ని మనం ఎలా విడిచిపెట్టేసుకోవాలంటే నాతాను వెళ్ళి దావీదుని నువ్వు అక్రమంగా పాపం చేసావు అన్నప్పుడు వెంటనే ఆ రాజు రాజా ఆ స్థాయిలో ఉన్న అతను ఏం చేశాడంటే వెంటనే తప్పుని ఒప్పుకున్నాడండి. తప్పుని ఒప్పుకుని విడిచిపెట్టాడు, కప్పుకోలేదు. అలా కప్పుకున్నట్లయితే దేవుడు కూడా మంచి స్టేట్మెంట్ ఇచ్చాడు. కప్పుకుంటే ఇవ్వకపోతాడేమో. ఆ బత్షెబా విషయంలో తప్ప దేవుడు దావీదు నా హృదయాన్ని నమ్మకస్తుడని మరి ఆయన కూడా చెప్పడం. అయినా దావీదు గారు ఆ తప్పును బట్టి మరి యొక్క దేవాలయాన్ని కట్టగలిగారంటే కట్టలేకపోయారు. ఆయన తప్పు ఒప్పుకున్నా కానీ చూసారా, ఏమన్నైతే బొత్తిగా అసలు ఏమన్నారు, మీరెవరో నాకు తెలియదు, అక్రమం చేయవాలరా పోండి. ఈరోజు మనం ఎలా ఉన్నాం? ఈ లోక సంబంధమైన మరి ఆస్తుల కొరకు, డబ్బు కొరకు, మరి ఇటువంటి వాటి కొరకే మనం పోకలాడుతున్నాం తప్ప నిజమైన సేవ, నిజమైన పరిచర్య, నిజమైన దేవుడి మాటలు మనం చెప్పగలుగుతున్నామంటే మనం చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ లోకమైన సంబంధమైన విషయాల కొరకే పోకలాడుతున్నాం. ఒకసారి ఆలోచిద్దాం. ఎందుకంటే అక్కడ మత్తయి రాసిన సువార్తలు ఏడో అధ్యాయం ఇరవై రెండు వచనంలో ఆయన అంటున్నాడు, అక్రమం చేయవల్లారా నా యొద్ద నుండి మీరు పొండి.
నిజంగా ఎంత గొప్ప మాట అది. వారు ఎంతో దేవుని దగ్గర ప్రార్థన చేసి సంపాదించిన భక్తి అంతటిని కూడా అక్రమము మరి వారిని దేవుణ్ణి దూరం చేసింది. ఈరోజు నువ్వు నేను కూడా ఒకవేళ అక్రమంగా ఉన్నామా, అక్రమంగా మాట్లాడుతున్నామా, అక్రమంగా సంపాదిస్తున్నామా, అక్రమైన సంబంధాలు పెట్టుకుంటున్నామంటే ఒకసారి ఆలోచించాలి. ఆలోచించి ప్రభువా, మరి నా జీవితంలో ఇటువంటి ఏది కూడా నేను ఇప్పటి వరకు చేసుకున్నాను ప్రభువా, ఇక నుంచి నేను అటువంటి నేను చేయను ప్రభువా, నేను నా తప్పుని ఒప్పుకుంటాను ప్రభువా, ఒప్పుకుని విడిచిపెట్టేస్తాను ప్రభువా, ఈ క్షణమే నా హృదయాన్ని నేను హిస్సోపుతో దావీదు ఎలాగైతే కడగమన్నారో అలాగే నా హృదయాన్ని మీరు కడిగండి మీ వాక్యము ద్వారా ప్రభువా అని మనం ఎవరికి వారే తీర్మానం తీసుకోవాలి. తీర్మానం తీసుకోకపోతే మన జీవితాలు ఎలాగైపోతాయి అంటే అక్రమం చేయవారిలాగా మనం కూడా దేవుడు మనం ఒకవేళ ఒక దినాన్ని దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ఎవరో నాకు తెలియదు పోండి అని అంటాడండి. అలాగనే పరిస్థితి మనం తెచ్చుకోకూడదంటే మనం దేవుని యందు భయము భక్తి కలిగి జీవించి మరి ఆయన యందు మరి నమ్మకముగా ఉంటే ఆయన యందు మనము ఆనందించేవారి కింద ఉంటాం. ఆయన రాజ్యంలో మనం ప్రవేశించేవారి కింద, ఆయన రాజ్యంలో మనం మోహరించేవారి కింద ఉంటాం. ఆయన రాజ్యంలో మనము ఆయనతో సహవాసం చేసేవారి కింద ఉంటాం. సరేనా? ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.